భరద్వాజ గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య వాణీ నామధేయస్య సాయి అనుదీప్ నామధేయస్య విశ్రుత నామధేయస్య సహ శ్రీమాన్ శ్రీమదః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః. నమో భారతీయ యజమానాయ శ్రీదో రాజ్యం భోజో స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యం నమః. లింగేశ్వర స్వామి దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం దర్శయామి. భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః.
ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తిన పరించామే. అమృతమస్తమృతోపస్తర్మత్రి పరలోకైష్టాన దేవతాభ్యో నమో నమః. ఇది పాదకాలదమే. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వం, సమానాయ స్వం, బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాండవర్ప్యామృతాబ్దాన్ సూత్రపుం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. పరేభ్యో గౌరగౌరతేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः పరలోకైష్టాన దేవతాభ్యో నమో నమః. యాదాద్రిలోని చౌటుప్పల్లో గల అమ్మా నాన్న అనాథాశ్రమంలో మతి స్థిమితం లేని 600 మంది అనాథలకు ఈరోజు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము భాద్రపద మాసము మహాలయ పక్షము అమావాస్య తిథి 21/9/2025 సంవత్సరమున నకరేకల్ వాస్తవ్యులు భరద్వాస గోత్రోద్భవ్యులు కీర్తిశేషులు బోయినపల్లి వెంకటేశ్వరరావు గారు, విజయలక్ష్మి గారు, కీర్తిశేషులు రంగారావు గారు, పిచ్చమ్మ గారు, కీర్తిశేషులు కిష్టయ్య గారుల జ్ఞాపకార్థం, అలాగే మీర్పేట వాస్తవ్యులు కౌండిన్య గోత్రోద్భవ్యులు జి అనిల్ కుమార్ గారు, జి విజయలక్ష్మి గారు, వీరందరూ కూడా తమ పెద్దల జ్ఞాపకార్థం కూడా ఈ యొక్క అమ్మా నాన్న అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కావున మీ పెద్దలందరి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ పెద్దల జ్ఞాపకార్థం మీరు జరిపించు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని మీ స్వహస్తముల చేత అంగరంగ వైభవంగా జరిపించుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదములు. ఇక మీరు ప్రారంభించవచ్చు అన్నదాన కార్యక్రమం.
నమస్కారం, నా పేరు అనిల్ కుమార్ అండి. మేము మీర్పేట నుంచి వచ్చాము.
ఇక్కడ మా పితృదేవతలకి అందరికీ పెట్టడానికని వచ్చాము. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మేము అన్ని ప్లేసెస్ అన్నీ చూసాము. మాకు ఇక్కడ బాగా అనిపించింది. మేము పైన అందరికీ చూసి అన్నదానం చేయడమే కానీ పూజ చేయడం కానీ అంతా బాగా అనిపించింది, చాలా బాగా. మళ్ళీ ఇక్కడికి రావాలని ఇంకొకసారి అనుకుంటున్నాం. ఈ నేచర్ కానీ అంతా బాగుంది చాలా. అంటే వీళ్ళు ఇక్కడ ఇంత ఘనంగా చేయడం అనేది చాలా గ్రేట్ అనమాట. అండ్ మోర్ ఓవర్ ప్రతిదీ చూసాం, బిల్డింగే కానీ పైన ఉండే స్ట్రెంత్నే కానీ వీళ్ళందరినీ చూసాం మేము. చాలా బాగా అనిపించింది. మేము వడ్డించాం, 10 మంది 10-20 మంది వరకు పెట్టాము. చాలా హ్యాపీగా అనిపించింది మా మదర్కి కూడా.
మీ కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమం వేళ అనాథులకు అన్నదానం చేసి 600 మంది ఆకలి తీర్చి మీ కుటుంబ సభ్యుల ఆత్మకు శాంతి కలిగించి వారి ఆశీస్సులు పొందారు.